నీతి గల జీవితాన్ని నువ్వు విడిచిపెట్టి దుర్నీతి వైపు తిరిగితే ఆటోమేటిక్గా నువ్వు దేవునిని విడిచిపెట్టినట్టే అని బైబిల్ చెబుతోంది. లోకము కొరకు దేవునిని విడిచిపెట్టుట, లోకము కొరకు దైవ సేవను విడిచిపెట్టుట. నన్ను విడిచి అంటే పౌలు గారిని విడిచి. పౌలు గారు ఏ పరిచర్యలో ఉన్నాడు? దేవుని సేవలో ఉన్నాడు. దేవుని సేవలో పౌలు గారితో పాటు ప్రయాణం చేయగలిగేటువంటి ఒక అద్భుతమైన భాగ్యము, అవకాశము, ధన్యత దేమా అనేటువంటి వ్యక్తికి ఉంటే ప్రయాణం కొద్ది కాలం బాగానే చేశాడు, కానీ తర్వాత లోక స్నేహమును ఆశించి వెళ్ళిపోయాడు. ధనాపేక్ష, లోక స్నేహం. లోకంలో ఏముంది? నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. ఈ మూడిట్లోనే అన్ని విషయాలు ఉన్నాయి. వస్తువు కొరకు, వాహనం కొరకు, వస్త్రము కొరకు, వ్యక్తి కొరకు, పదవుల కొరకు, గుర్తింపు కొరకు, అధికారం కొరకు, ధనము కొరకు, పలుకుబడి కొరకు, ఇతరత్రా ఇలాంటి వాటి కోసం దేవునిని వదులుకొని దూరమై బతికే జీవితాలు. దేవునిని విసర్జించడం. నువ్వు వద్దు దేవుడా అని మనం చెప్పం, మన మాటలలో నువ్వు వద్దు దేవా అని చెప్పం, కానీ వ్యవహారంలో అంతా దేవుడు వద్దనేటువంటి శైలే కనపడుతుంటుంది. నోటి మాటతో చెప్పకపోవచ్చు, కానీ జీవిత శైలిలో అది కనబడుతూ ఉంటుంది. దేవుని కంటే ఇదే ఎక్కువ, దేవుని కంటే ధనం ఎక్కువ, దేవుని కంటే పదవి ఎక్కువ, దేవుని కంటే అధికారం ఎక్కువ, దేవుని కంటే గుర్తింపు ఎక్కువ, దేవుని కంటే పేరు ఎక్కువ, దేవుని కంటే సన్మానాలు ఎక్కువ, దేవుని కంటే బంగారం ఎక్కువ, దేవుని కంటే ఆస్తి ఎక్కువ, దేవుని కంటే వ్యాపారం ఎక్కువ. ఆదివారం పూట ఆరాధనకు కూడా రాలేని పరిస్థితులకు కారణాలు ఏమిటి? వ్యాపారమా, ఉద్యోగమా, ఇతరత్ర సొంత పనులా? ఏ పనులను బట్టి అయితే మనము దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి రాలేకపోతున్నామో ఆ పనులకు మనం మొదటి ప్రాధాన్యతనిస్తున్నట్టు కాదు దేవుని కంటే. అది దేవుని విసర్జించడం కాదా? దేవునికి దూరం అవ్వడం కాదా?